వాడపల్లికి పోటెత్తిన భక్తజనం. క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా స్వామివారి గౌతమీ నదిలో జలవిహారం. కార్తీక శుక్లపక్ష ద్వాదశి సందర్భంగా కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి భక్తజనం పోటెత్తారు. ఉదయం నుంచి క్యూలైన్లలో భక్తులు బారులు తీరారు. గోవింద నామస్మరణ చేస్తూ స్వామి వారిని దర్శనం చేసుకున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆలీ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్ రావు అన్ని ఏర్పాట్లు చేశారు. ఉదయం అష్టోత్తర శతనామార్చన పూజ, నిత్య కళ్యాణం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా సాయంత్రం 6 గంటల నుంచి గౌతమీ నదిలో స్వామివారు ఉభయదేవేరులతో కలిసి జలవిహారం చేశారు. తెప్పోత్సవ కార్యక్రమంలో చైర్మన్ ముదునూరి వెంకటరాజు, కమిషనర్ నల్లం సూర్యచక్రధర్ రావు, అర్చకులు, ఆలయ సిబ్బంది, భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు. తెప్పోత్సవం అనంతరం స్వామివారికి గ్రామోత్సవం నిర్వహించారు.